నలభై ఏడవ డివిజన్లో ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది ఈ భూమి పూజ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గిరిబాబు భాస్కర్ మరియు ఈ గల్లీ పెద్దలు చిలుక నరసయ్య గారు మా రాజు గారు మరియు ఇతర పెద్దలందరికీ డివిజన్ సోదర సోదరు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఈ డివిజన్లో కోటి రూపాయలలో సిసి రోడ్లు ఎనిమిది కల్వట్లు ఐదు డ్రైన్స్ పన్నెండు ఇవి ఇక్కడ లొకేషన్స్ పెట్టడం జరిగింది ఆల్రెడీ ఎవ్రీథింగ్ ఈజ్ కంప్లీటెడ్ అంటే కాంట్రాక్ట్ అయిపోయింది ఐ రెడీ టు డూ ద వర్క్ స్టార్ట్ కానీ ఎలక్షన్లు ఉండడం వల్ల మనము ఆప్తే బాగుంటుంది ఎందుకంటే అప్పుడు గీ గిజాన్ ముగడు ఎలక్షన్ ముంగడు ఏం పెట్టాడని మాట రావద్దు ఇది ఇక్కడికే ఈ దీంతో స్కీమ్ ఇదే సరిపోలేదు ఈ ప్యాకేజ్ తోటి ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఏం పనులు మిగిలియో దానికి ఒకటి ప్యాకేజ్ తయారు చేద్దాం కొద్ది రోజులలోనే ఇందూర్ నగరంలో కార్పొరేషన్ ఎన్నికలు కాబోతా ఉన్నాయి భగవంతుడి ఆశీర్వాదంతో అన్ని సర్వేలు కాంగ్రెస్ వాళ్ళ సర్వే కూడా భారతీయ జనతా పార్టీ ఇందూర్ కార్పొరేషన్ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతా ఉంది మరియు వేరే మేయర్ పీఠం మీద కూడా బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి మేయర్ పీఠం మొదటిసారి కాంగ్రెస్ చేసుకుంటా ఉంది ఎందుకంటే బీజేపీ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే బీజేపీ అనేది ప్రజలలో బాగా బిశ్వా అంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన పన్నెండు సంవత్సరాల నుండి ఏదైతే అభివృద్ధి చూస్తూ ఉన్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఏదైతే ఇక్కడ త్రుటీలో తప్పింది లాస్ట్ టైం నలభై ఏడవ డివిజన్ ఈసారి పెద్ద మెజార్టీ తోటి కమలం పువ్వు మీద ఓటేసి గెలిపించవలసిందిగా డివిజన్ సోదరిసం అందరికి కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు కార్పొరేషన్లో జరుగుతున్న అభివృద్ధి మనం అనుకుంటున్నా మనం ట్యాక్సులు కడుతున్నాం ట్యాక్సులతో అభివృద్ధి కాదు మనం కట్టే ట్యాక్సులు అన్నీ కూడా వాళ్ళ ఖర్చులకే సరిపోతూ ఉన్నాయి శాలరీస్కే సరిపోతూ ఉన్నాయి స్పెషల్ ఫండ్ వస్తేనే తప్ప పనులు అయ్యేటట్టు లేదు ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో ఉందో నాకు చంపినా చీరినా పైసలు లేవు మేము వాళ్ళు మాకు దొంగ లెక్క చూస్తానని చెప్తే వాళ్ళకి నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు కార్పొరేషన్ టికెట్లో మీరు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారు మా మహిళా సోదరు పనులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు ఇచ్చిందా అని అడుగుతా ఉన్నా మా అవ్వలు తాతలు ఆయిలు ఏదైతే పెన్షన్ కోసం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు మీరు రెండు వేలది నాలుగు వేలు చేస్తా అని చెప్పారు నాలుగు వేలది ఆరు వేల పెన్షన్ చేస్తా అన్నారు కొత్త పెన్షన్లు వంద రోజులు లోపలిస్తా అని చెప్పి ఎక్కడ పోయినాయి అవన్నీ కూడా ఇక ఆరు గ్యారంటీలు ఐదు డిక్లరేషన్లు నాలుగు వందల ఇరవై హామీలతోటి కేవలము అబద్ధపు హామీలతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రజలందరూ కూడా ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే నువ్వు కళ్యాణలక్ష్మితోటి తులం బంగారం ఇస్తా అని చెప్పినావు చదువుకునే పిల్లలకు ఫీ రింబర్స్మెంట్ కాలేజీలకు రాకుండా అనేక మందికి చదువులకు దూరం అవుతూ ఉన్నారు ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినాం అంటే మా చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పినాం ఇవన్నీ ప్రజలు అడుగుతారు మీరు ఇస్తా అంటేనే అడుగుతా ఉన్నారు మీరు ఏ ఏ విధంగా మీరు మేము గెలుస్తాము అని అంటూ ఉన్నారు కార్పొరేషన్ మీద గెలుస్తారు మీకు మా అయితే నాలుగైదు సీట్లు వస్తే బాగా గొప్ప అయిపోదే ఎందుకంటే ఇవాళ మీరిచ్చిన అబద్దపు అబద్ధపు హామీలతో ప్రజలందరూ విసుగు వేసారిపోయినారు ఎదురు చూసి రెండు సంవత్సరాలు అయింది రెండు సంవత్సరాలు పైన మొట్టమొదటి ఏదైనా అంటారు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేలకు సీడీపీ ఫండ్ రాని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే ఈరోజు తెలంగాణ నేను ఇరవై ఆరు నెలలైంది ఎమ్మెల్యే ఒక్క రూపాయి కూడా నాకు సీడీపీ ఫండ్ రాలే మా సోదర సోదరి మళ్ళీ వివిధ డివిజన్ల నుంచి వచ్చి అడుగుతూ ఉంటారు మేర ఏదైనా కొద్దిగా కమ్యూనిటీ హాల్కి ఇవ్వండి సంఘ భవనానికి వేయండి ఏది ఇచ్చే పరిస్థితి లేదు ఇటువంటి ప్రభుత్వము ఇంకా ఏ పెడుతుంది అభివృద్ధి చేసినా అని చెప్తారు మేము ఇది అరవై కోట్ల ఇది ఏదైతే ఉందో దిగాల గణేష్ గుప్తా గారు చెప్తారు నేనే ఆ జియో తీసుకొచ్చి నీ చెప్తా నీ జివోని తీసుకొచ్చి పెట్టకొప్పలేసాను ఫస్ట్ అరవై కోట్లు ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు కొన్ని పన్నులైనయి డివిజన్ కోర్ట్ అని కా కాంట్రాక్టర్కు డబ్బులు ఇవ్వక పనులన్నీ ఆపేసారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నిజామాబాద్లో అంటే ఇందూర్లో ఏమేం పెండింగ్లు ఉన్నాయి ఏమేమి బిల్స్ ఆగిపోయినాయి ఏం పన్నులు ఆగిపోయినాయి ముఖ్యంగా బస్ బస్టాండ్ పక్కన పది కోట్లతో కట్టిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఇప్పటికీ అది వివిధ అంటే అసాంఘిక కార్యకలా కార్యకలాపాలకు అడ్డవుతా ఉంది ఇక్కడ అదేంటిది వెజిటేబుల్ మార్కెట్ అది ఇన్కంప్లీటు ఇక్కడ క్రిమిటోరియం దేవి టాకీస్ దగ్గర దేవే కదా దేవి టాకీస్ దగ్గర క్రిమెటోరియం ఎల్లమ్మగుట్ట దగ్గర సోని ఫంక్షన్ దగ్గర బ్రిడ్జ్ ఇవన్నీ కూడా నేను ప్రభుత్వానికి అంటే పర్టికులర్ మినిస్టర్కు రిలేటెడ్ మినిస్టర్కు సీఎం గారికి నిరంతరము లెటర్ రాస్తూ ఇవన్నీ కూడా పెండింగ్ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది నిందూరు నగరంలో ఐదు పార్కులు పెండింగ్ ఉండవు అవి కూడా రాబోయే రోజులలో కొద్ది రోజుల్లోనే కంప్లీట్ అవుతాయి దాంతోపాటు నేను గత రెండు సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంగా నేను మీడియా ద్వారా అనేక మందికి నేను చెప్పడం అంటే తెలవడం జరిగింది వాయిస్ కూడా ఇచ్చిన నూట ముప్పై కోట్ల అభివృద్ధికి నేను నిధులు తీసుకురావడం జరిగింది ఇది నా గొప్పతనం కాదు నా ఇందూరు ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తేనే నేను ఎమ్మెల్యే అయినా నా ఒకటే లక్ష్యం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా ప్రజలకు సేవ చేయాలా మూడోది నాకు ఏముండది నా డిజిటల్ తీస్తే కాంట్రాక్ట్ నంబర్లు నాకు పైరవీలు సెటిల్మెంట్లు సెటిల్మెంట్లున్నాయి నాకు అభివృద్ధి ముఖ్యం తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో కార్పొరేషన్ గెలిచిన తర్వాత ఇదే రెవెన్యూ తోటి ఇప్పుడు వస్తున్న ఇన్కమ్ తోటి పది నుంచి పదిహేను పర్సెంట్ పనులు ఎక్కుతాయి మనకు రెవెన్యూ కూడా పెరుగుతుంది ఖచ్చితంగా రెవెన్యూ వచ్చేది అడ్డుపడుతున్నారు ఉదాహరణకు నిన్న దిశ లో నేను చెప్పిన ఎనభై ఆరు మణిగలు ఉన్నాయి మున్సిపాలిటీ మున్సిపల్కి ఎంత వస్తుంది అంటే ఐదారు వేలు వస్తాయి కానీ ఇప్పుడు మార్కెట్లో ముప్పై నలభై వేలకు ఫిరా అయిపోతుంది చేతులు మారుకుంటా కమిషనర్ గారికి అడిగినాం మా ఎంపీ గారు కలెక్టర్ గారు అందరి మధ్యన అడిగినా మరి ఇది ఎన్ని రోజుల పీరియడ్ లేదు సార్ మొన్న అయిపోయింది డిసెంబర్లో మరి తొందరగా న్యూ టెండరింగ్ కావాలి ఖాళీ ఆ ఎన్వారం తోటి ఒక ఐదు ఆరు లక్షల రూపాయలు మంత్లీ ఇంకా పెరుగుతుంది ఈ రకంగా అనేక మార్గాల ద్వారా రెవెన్యూ పెరుగుతుంది ముఖ్యంగా ప్రముఖ హోటళ్ళు తోటి ఒకటి ఎగ్జాంపుల్ ఒకటి ఉంది పదహారు సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల నుండి కోర్టు కేసు నడుస్తుంది కోర్టు కేసు నడచడానికి కూడా ఎట్లా పోవాలనేది కూడా వి మహాశైలే అడ్వైజ్ ఇస్తారు ఆ మున్సిపల్ ఉన్న వాళ్ళే సలహా ఇస్తారు బాబు నడని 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 అది ఒక్కటే ఆ హోటల్కు ఐదు కోట్ల బకాయి అంటే ఎట్లా ఏ రకంగా చూడు అందుకే నేను అంటా ఉన్నా రెవెన్యూ పెరుగుతుంది అభివృద్ధి పెరుగుతుంది తప్పకుండా మీరందరూ కూడా ఒక్కసారి గట్టిగా గతంలో మిస్ అయింది ఈ నలభై డివిజన్ ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైనా కానీ మేమందరం కట్టుగా పనిచేస్తాం నేను కూడా ఈ కు ప్రచారానికి వస్తా తప్పకుండా ఆశీర్వదించండి అభివృద్ధికి భవిష్యత్తులో అభివృద్ధి చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ భారత్